స్వామి శరణమయ్యప్ప. మేమైతే ఇలా శబరిమల అయితే వెళ్తున్నాము. మా ఇరుముడి ఇవాళనే అయిపోయింది. మీకు చూపించలేకపోయినా, ఎందుకంటే అక్కడ డీజే పెట్టిరు, సౌండ్స్ పెట్టిరు, మళ్ళీ కాపీరైట్స్ పడతాయి అని చెప్పేసి నేనైతే క్లిప్స్ అయితే పెడతా, కానీ సౌండ్ లేకుండా పెడతా. మేమైతే ఇప్పుడు శబరిమల అయితే స్టార్ట్ అయిపోయినాం. మా గురుస్వామి వాళ్ళందరూ అయితే వచ్చేసిరు. ఇక్కడ మా గురుస్వామి, మా గదస్వామి ఫోర్త్ టైం, కత్తస్వామి, కత్తస్వామి కూడా వచ్చేసిండు. మంచి మంచి లొకేషన్స్ ఎట్లుంటాయి గురుస్వామి? పెద్ద పాదం అయితే ఫస్ట్ టైం వెళ్తున్నాం మేము.
పెద్దపాదంలో వ్యూ చాలా బాగుంటది చూడడానికి, సీనరీ, గ్రీనరీ అన్నీ చాలా బాగుంటాయి. కాకపోతే కొంచెం కష్టం, కఠినం ఉంటుంది. దానికి తగ్గ ఫలితం కూడా వస్తుంది. మనం ఇంటికి వచ్చిన మన దీక్ష కరెక్ట్ అయితే దాని తగ్గ ఫలితం వస్తుంది.
మొత్తం అడ్వెంచర్, మొత్తం అడ్వెంచర్ అయితే మొత్తం ఉంటుంది. మీకైతే ప్రతి ఒక్కటి చూపిస్తున్నా. గురుస్వామి, మన దాంట్లో ఎంటర్టైన్మెంట్ ఎట్లుంటది?
ఎంటర్టైన్మెంట్ అయితే ఫుల్ టు ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ చేసుకుంటా పోతేనే మనకి కష్టం కనిపించదు.
ఇంకొకటి భజన చేస్తాం మనం ట్రైన్లో.
భజన మెయిన్, భజన, దేవుని నామస్మరణ. ఈ కలియుగంలో ముక్తిని పొందాలంటే మెయిన్ భగవన్ నామస్మరణ. భగవన్ నామస్మరణ లేని మనం ఎక్కడికి ముందుకు పోలేము ఈ కలియుగంలో మెయిన్.
చూసుకోవచ్చు, ఇగో వీళ్ళందరూ అయితే వచ్చేసి. ఇగో ఓ దాదాస్వామి కాలు యాక్టివ్ కాళ్ళు. నువ్వు పెద్ద పాదం వస్తున్నావా? నడవాలి. చూడు, కాళ్ళు అందరు హుషారు అయిపోయారు, అందరు స్ట్రాంగ్ అయిపోయారు, షార్ట్లు గీట్లు రెడీ అయిపోయినాయి. మేమైతే పక్క పక్క పెద్ద పాదం అయితే పోదామని రెడీ అయిపోయినాము. ఎట్లయినా సరే పక్క అయితే వెళ్తాము, పక్క సాధిస్తాం. ఇగో గురుస్వాములు గురుస్వామి అందరు వచ్చేసిరు. స్వామి స్వామి, చలో యాత్రకు చలో. షాక్ అయిపోయాడు గురుస్వామి అయితే. ఇగో సర్ప్రైజ్ అయితే ఇచ్చేసిరు. సర్ప్రైజ్ ఎట్లా అనిపించింది?
మా చెల్లె స్వామి పొద్దున రాలేకపోయింది, ఎగ్జామ్ అవి ఉండి. ఇక్కడ వచ్చి సర్ప్రైజ్ ఇచ్చింది ఇప్పుడు.
ఇంటర్వ్యూ మా గురుస్వామి కూడా మొత్తం.
ఇంటర్వ్యూ తీసుకోవాలంటే నువ్వు క్వశ్చన్ వేస్తే నేను ఆన్సర్ చెప్తా కదా సార్.
గురుస్వామి, ట్రైన్కి ఎన్ని పాయలు ఉంటాయి?
ట్రైన్కు 130 పాయలు ఉంటాయి సార్.
ఇట్లా మస్తు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు.
ఇంజన్ 24, 32, 132 పాయలు ఉంటాయి, 172 డబ్బాలు ఉంటాయి.
మా కన్నస్వామికి అయితే ఇలా బత్త మస్తు వచ్చినాయి. ఏయ్, స్వామి, స్వామి, నీకు ఎన్ని పైసలు వచ్చినాయి? కలెక్షన్ మస్తు చేసిండు స్వామి. చెప్పు చెప్పు.
ఎన్ని వచ్చినాయి? 30,000.
స్వామికి 30,000 వచ్చినాయి. మా కన్న స్వామి అలా హైయెస్ట్ మొత్తం.
గంట స్వామికి ఎన్ని వచ్చినాయి?
గంట స్వామికి 2,800 వచ్చినాయి గంట స్వామికి. నీకెంత వచ్చినాయి స్వామి?
10.
10,000 జాక్పాట్. ఇగో మా గురుస్వామి అయితే నింపేసిండు కాలిగో. ఓ అమ్మా, ఆడేమన్నా ఇప్పిస్తావు మళ్ళీ నాకు? మా సబ్స్క్రైబర్లకి ప్రసాదం డబ్బా తీసుకొని అందరికి మంచేసాం అన్న. అయ్యో, సివిల్ స్వాములు కూడా పొట్టు పొట్టు రెడీ అయిపోయారు. ఇగో మొత్తం పెట్టు అమ్మా. గురుస్వామి కూడా వచ్చేసింది. గురుస్వామి, ఇది యూట్యూబ్ లో వీడియో తీస్తున్నా మొత్తం శబరిమల పెద్ద పాదం పోతున్నాం ఫస్ట్ టైం, వీళ్ళందరికీ చూపిద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేసిన యూట్యూబ్ లో వీడియో.
ఓకే.
పెద్ద పాదం ఎట్లుంటది గురుస్వామి ఎక్స్పీరియన్స్? వీళ్ళందరికీ కన్నసాములు ఉన్నారు అందరం, నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా.
నేను చెప్పనంత మీరు చూడనంత, మీ వాళ్ళకి అందనంత.
ఒక అడ్వెంచర్ లెక్క అయితే ఉంటది.
అడ్వెంచర్ లాగా ఉంటుంది.
మా వాళ్ళు అయితే గట్టిగా ఉన్నారు, అందరు పోదామని చెప్పేసి. ఇగో మా కత్తి స్వామి ఇలా బర్త్డే, అందరు విషెస్ చేయండి కామెంట్ లో. To you happy birthday చేయండి సార్. చాకు సెకండ్ టైం వేసుకున్న మాల. ఇగో మా డాడీ కూడా వచ్చేసిండు. ఇగో మా డాడీ కూడా ఎట్లా రాడైపోయిండు సివిల్. ఓహో కొంతమందికి ట్రైన్ టికెట్లు బుక్ అయినా కొంతమందికి కాలే. స్వామి అయితే ఏడుస్తుండో. 32 డేస్ దీక్ష అయిపోయినాక వాళ్ళ నాయనమ్మ అయితే శరణమైండే పాపం. శబరిమల వస్తానైతే ఏడుస్తుండు, బాధ అనిపిస్తుంది. మేమందరం కలిసి శబరిమల పోతున్నాం, ఆయన కూడా రాబుద్ది అవుతుంది. మా గురుస్వామి అయితే సంలాయిస్తుండు.
వస్తాయమ్మా, ఇదేమన్నా భయపడకు, బాధపడకు, బాధపడకు. అరే కావాలని అయితే అరే వస్తాయి, మా చాలా మందికి వస్తాయి ఇట్లాంటి పరిస్థితులు. కాకపోతే దీక్ష చేసిండు చాలా రోజులు.
చలో రైట్ స్వామి, పవన్ స్వామి పోయేస్తా. స్వామి శరణం, మంచిగా మంచిగా వస్తాం. Bye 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 family members అందరికి బాయ్. ఇగో స్టార్ట్ అవుతులే, ఇంకా స్టార్ట్ చేయాలి ఇంకా. బాయ్ నాన్న స్వామి. పాటలు పాడింది ఇన్ని రోజులు ఏమన్నా నందిని అక్క బాయ్.
Bye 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 bye.
స్వామి శరణం.
సంవత్సరం నువ్వు పని చేయి, అది పని చేయి, నీకు జోక్ చెప్తా.
చలో bye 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 bye. Shake అవుతుంది, ఆగు, చేయకొట్టు చేయకొద్దు అందరి ముంగడి అందరికి చెప్పేసి ఇట్లనే.
అది పని చేయి, నీకు జోక్ చెప్తా నేను. చెప్ప, నేను చెప్ప. చలో బాయ్.
చలో చలో బాయ్ స్వామి. చలో ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయినాం. అయ్యో banana, you are also coming.
యో యో
Yo yo చలో ట్రైన్ సీట్ దొరకాలి దేవుడా, టికెట్లు బుక్ కావాలి ఇంకా. ఆల్మోస్ట్ టికెట్లు దొరికితే దొరకకూడదు తెలియదు.
ఏ
అన్నా బనానా మీ బామ్మడిది కాలేజీది.
జర మా పిల్లాడు ఆగమైంది, జర ఏమన్నా దొరికితే చెప్పురు నాయన. బిడ్డ ఈ పిల్లాడు ఆగమైండు, జర చూడుర్రి.
అయ్యో తప్పాడు
టికెట్ దొరకలే అని చెప్పి.
ఓ అబ్బా ఇది బ్యాగ్ ఇది అన్నా, మనది ఇది గుర్తు ఏంది? కర్మంఘాట్. కర్మంఘాట్ అనగానే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప మామూలు.
ఇగో మా పిల్లాడు దొరికిండు.
ఆ, దొరికింది, దొరికింది.
దొరికిండు, దొరికిండు. ఇక ఆధార్ కార్డు పెట్టుకోని ఆయన.
మేమైతే అందరం అయితే స్టార్ట్ అయిపోతున్నాం ట్రైన్.
ఇగో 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 దొరికిండు, ఇగో సేమ్ ఫేస్.
సేమ్ ఫేస్ ఈడున్నది. మనం ఇగో ట్రైన్ ఎక్కినాం, స్టార్ట్ అయింది. స్టార్ట్ కాగానే వీళ్ళది భజన స్టార్ట్ అయింది. మా కది స్వామి ఏమో బర్త్డే అలా.
స్వామి
అయ్యప్ప శరణం శరణప్పుడు అయ్యప్ప. అయిపోయి రాదు ఇంకా సామ్ సామ్ ఆడతారు, ఏదో పెద్ద ఉత్తమ పాట వచ్చినట్టే.
గుడ్ మార్నింగ్ సాంశమ్మ.
మేమైతే ఇప్పుడు లేచినాం పండుకొని.
విశాలంగా స్వామి ఏడుండు?
ఓయమ్మ, నైట్ ఏమో వాళ్ళు పాటలు వాడి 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 వండుకురు.
ఇప్పుడే లేచినాం.
ఇప్పుడు లేచినాం. టైం ఎంత అవుతుంది?
6:30. ఇంకా నిద్ర లేదు.
6:30 అవుతుంది.
ఎట్లా నడుస్తామో ఏందో.
మేమిద్దరం మేము ఇక్కడ పైన వండుకున్నాం. ఇప్పుడు ఇక స్నానం కావాలి, బాత్రూమ్ ఎట్లుందో చూడాలి ఇక ట్రైన్లో.
సో టూ మచ్
చేసావు స్నానం?
తప్పదు, చేయాలి ఇక.
చేసి ఇక పూజ చేసుకోవాలి. మా తాతనేమో అన్ని రెడీ పెడుతుంది ఇక బొట్లు గిట్లు. ఇక స్నానం చేసుకొని పూజ చేసుకొని ఇంకొక ట్రైన్ ఎక్కాలి మళ్ళా. ఈ ట్రైన్ది మొత్తం టిస్టులు టిస్టులు ఉన్నాయి ట్రైను. ఒక్క ట్రైన్ అది రెండు ట్రైన్లు బుక్ చేసి వీళ్ళు టికెట్లు లేక.
ఇప్పుడు నెక్స్ట్ బెంగళూరు 10 వరకు రీచ్ అవుతాము బెంగళూరుకి.
ఆ ట్రైన్ మళ్ళీ ఎప్పుడు ఉంది అనుకున్నాను, ఇంకొక ట్రైన్ బెంగళూరు దిగినాక సాయంత్రం ఉందంట.
8 మళ్ళీ నైట్ 8కి ఉంది మళ్ళా.
7 గంటలు ఆడి అక్కడిక్కడ తిరగాలి, అవన్నీ చూపిస్తా. చలో స్నానం చేసుకొని అయితే వస్తా. మేమైతే ఇప్పుడే బెంగళూరు అయితే ట్రైన్ దిగినాం. మా ట్రైన్ ఇగో పక్కనే ఉంది. మాకు ఇంకొక ట్రైన్ వచ్చేసి సాయంత్రం 7కి ఏమో ఉందంట. ఓయమ్మ, నడుచుకుంటూ పోతూనే ఉన్నారు ఇక సాములు అంతా. ఇగో ఇదే ట్రైన్లో వచ్చినాం ఇందాక మేము. మామూలుగా ఎక్స్చేంజ్ అయిపోయి ఎక్కడ దగ్గరలో టెంపుల్ ఉంటాయేమో అక్కడికి వెళ్ళి స్నానం గినం చేసేసి. ట్రైన్లో అయితే స్నానం చేయలే. ISKCON temple. ఓహో,
భుజాలు ఐదింటికే స్నానం చేసినావు నువ్వైతే పెద్ద.
స్నానమే చేయలే అంటున్నా నేను ట్రైన్లో. ఏడిపోతున్నాం ఇప్పుడు?
ఇప్పుడు మనం ఇస్కాన్ టెంపుల్ పోతున్నాం, బెంగళూరు.
ISKCON temple. సాయంత్రం ఎన్ని గంటలకి ట్రైన్?
సాయంత్రం 4:30కు మళ్ళా శబరిమల, ఏమంటారు, కొట్టాయంకి డైరెక్ట్. అటు నుంచి ఎరుమేలి, అటు నుంచి కొట్టాయం.
స్టేషన్ దిగగానే అయితే క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. 3 క్యాబ్లు బుక్ చేసుకున్నాం. మేమైతే మొత్తం 28 మెంబర్స్ అయితే వచ్చినాము. ఇప్పుడు ఇంక ఈడికెంచి 12 కిలోమీటర్స్. ఇప్పుడు ఈడికెంచి ఏడిపోతున్నాం కూడా స్వామి?
బెంగళూరు స్టేషన్.
స్టేషన్ 12 కిలోమీటర్లు ఉందా?
15.
15 కిలోమీటర్లు అయితే మేమైతే కార్లో అయితే క్యాబ్లో అయితే పోతున్నాం. ఇక మా వాళ్ళు అయితే ఎక్కుతున్నాం.
ఇరుముడి రైల్వే స్టేషన్. మూడు ఇద్దరు అందులో ఇంకో క్యాబ్లో ఇంకొకరు ఎక్కుతారు, ఇందులో ఎక్కుతారు, అందులో ఎక్కుతారు. మూడు క్యాబ్లు వస్తాం మేమైతే. సిక్స్ మెంబర్స్ అయితే ఇందులో ఎక్కుతున్నాం. యూట్యూబ్ మే, యూట్యూబ్ पे रात तू भी.
సంతది హ్యాపీ వాళ్ళు బాగాలేదు, బాగాలేదు ఉంటాయి.
కార్ దిగంగానే అయితే మేమైతే రూమ్స్ అయితే తీసుకున్నాం. స్నానం గినం చేసేసినాం అందరం. బొట్లు పెట్టుకొని ఇడుముడికి పూజ చేసేసి టెంపుల్ పోదాం అనుకున్నాం. టెంపుల్ క్లోజ్ అయిపోతుంది అని చెప్పేసి ఈయన ఉంటున్నాం. చూపిస్తా ఇరుముడి పూజ కూడా. ఇంకో పురుషం అయితే మొత్తం రెడీ చేస్తారు. మా ఇరుముళ్ళు అన్నీ ఎన్నో ఉన్నాయి. పూజ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది, ఇరుముడి పూజ. ఒక సీట్ బాక్స్ కూడా తెచ్చిర్రు.
ఇరుముళ్ళకి నైవేద్యంకి.
ఇరుముళ్ళకి నైవేద్యం అంట. ఇప్పుడు ఆరతి ఇచ్చేసి అందరు స్నానాలు చేసుకుంటారు. మా బ్యాగ్స్ అన్ని ఎన్నో ఉన్నాయి. ఇగో రూమ్స్ అయితే అందరు అయితే రెడీ అయిపోతారు దెబ్బ దెబ్బ. పూజ చేసుకొని అయితే స్టార్ట్ అయిపోయినాం. రైల్వే స్టేషన్ కాడికి పోయి లంచ్ అయితే చేయాలి. టైం వచ్చేసి 1:30 అవుతుంది. మేము ఇంకా లంచ్ దీక్ష కూడా చేయలేదు. ట్రైన్ ఏమో 4కు ఉంది. అప్పుడేమో డైరెక్ట్ ఒకటే ట్రైన్లో పోయేది. ఇప్పుడేమో ట్రైన్ టికెట్ బుక్ కావాలి కాబట్టి. బెంగళూరు అనేది
బెంగళూరు, KSR Bengaluru.
KSR Bengaluru. వీడికి ఒక స్టాప్, ఈ నుంచి మళ్ళీ శబరిమలకు ఒకటి. మొత్తం ఈజీ అనుకున్నా, ఈజీ అస్సలు ఉండదు. రైల్వే స్టేషన్ కాడికి అయితే వచ్చినాం మా నెంబర్ దగ్గరికి. సాములు అందరిగో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ట్రైన్ 4 ఓ క్లాక్ ఉంది, ఇంకా టైం పడుతుంది అని చెప్పే వరకు అన్ని టిఫిన్ గిఫిన్ అన్ని చేసేస్తారు సాములంతా. బూంది గింది అన్ని తెచ్చింది మా బావస్వామి. అన్ని తిందాం ఇంకా. ఎంజాయ్. దానికి టైం ఉంది, అందరం కూర్చొని తింటున్నాం ఇక. తినాలే తినాలే సాములందరూ. మేమైతే ఇప్పుడైతే ట్రైన్ వచ్చింది, ట్రైన్ అయితే ఎక్కేసినాం. ఇక అందరు స్లీప్ కొడుతున్నారు మెల్లగా. ట్రైన్ ఎక్కినామా? ఎట్లా ఏసీ కోచ్ తీసుకున్నాం మేము వస్తాం. మళ్ళీ ఇప్పుడు బెంగళూరు నుంచి ఇప్పుడు శబరికి వెళ్తున్నాం ఇక డైరెక్ట్. నాకు తెలిసి రేపు పొద్దున మార్నింగ్ అయితే దిగేసామంట.
సాయంత్రం.
రేపు సాయంత్రమా? రేపు సాయంత్రం ఏమో తెలియదు. ట్రైన్ అయితే ఒక్కటి బుక్ అయితే డైరెక్ట్ వెళ్ళిపోతుండే. అసలు ఈ టైంకి మేము శబరి కూడా ఉంటుండే ఆ ట్రైన్ ఎక్కితే. బెంగళూరులో పొద్దున దిగినాం, సాయంత్రం వరకు మళ్ళీ ఇప్పుడు ఎక్కినాం. ఇందాక లంచ్ చేసేసి ట్రైన్ కోసం ఆగినాం, ట్రైన్ వచ్చేసింది, ఇక పోతూనే ఉన్నాం. ఇక మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా 60K followers అయిపోయారు. కొంతసేపు అయినాక అన్నీ చూపించేస్తాం మీకు.
బాయ్.
ఆదిశేష అనంత శయన శ్రీ
బంధు
నాథ నాథ దీనా బంధు
అద్భుత చరిత సద్గురునాథ.
అద్భుత చరిత సద్గురునాథ.
బోలో అందరూ వాడాలి.
శబరిమల కొండల్లో కొలువయ్యున్నావట.
బాసర స్వామిరారాజు బాసర కొండల్లో కొలువై ఉన్నావంట, కృష్ణానది తీరాన వెలసి ఉన్నావంట, విజయవాడ నగరాన వెలసి ఉన్నావా, విజయవాడ నగరాన వెలసి ఉన్నావా.
శారదే అంబా భవానీ శారదే జగదంబా భవానీ శారదే.
స్వామికి ఇరుముడి కట్టు. పార్వతీ పుత్రుడే మురుగనయ్యా, హరిహర పుత్రుడే అయ్యనయ్యా. పార్వతీ.
ఇదే ట్రైన్లో వచ్చినాము. ట్రైన్ అయితే దిగేసినాం ఇప్పుడే. ఇగో అందరు రిమోట్లు సెట్ చేసుకుంటారు. ఇప్పుడు ట్రెక్కింగ్ స్టార్ట్. గురుస్వామి అది పాట పాడాలి. ఈ రిముడి నాంది నడుచుకుంటూ పోతాప్పుడు, యాత్రలో పోతాప్పుడు చూసుకోవచ్చు.
పాడదాం, యాత్రలో వాడదాం.
స్టేషన్ అయితే ఇప్పుడు అయితే స్టార్ట్ అయిపోతాం. ఇంకా మీకు ఇంకా మంచి మంచి లొకేషన్స్లో వస్తున్నాయి. Let's go, చలో. హాయ్ అబ్బు, హాయ్ హాయ్ స్వామి శరణమయ్యప్ప. తెలుసా నేను? బస్ అయితే మాట్లాడుకున్నాం. మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసిరు. మిమ్మల్ని చూస్తున్నా.
మనకట్లే సపోర్ట్ చేయరు ఇంకా.
చలో ఛానల్ కి అయితే గట్టిగా సబ్స్క్రైబ్ చేసుకోరు. దన్నా మేము పెద్ద పదం పోతలేదు, పులిమేడ పోతున్నాం. ఎందుకంటే మా దాంట్లో కొంతమంది అయితే తాత వాళ్ళు అందరు ఉన్నారా, వాళ్ళని ఇచ్చిపెట్టి కూడా పోబుద్ది అయితే లేదు.
పరిస్థితి బాగాలేదు,
పరిస్థితి కొంచెం బాగాలేదంట. మాకు కూడా వాళ్ళని అక్కడ కొంతమంది ఇక్కడ అని వద్దనిపిస్తుంది.
వస్తుంది.
పులిమేడ పోతున్నాం, సేమ్ యాజ్ it is అట్లనే ఉంటది. పులిమేడ కూడా చూపిస్తా. మేమందరం పాటలు ఆడుకుంటా, మా గురుస్వామి కూడా మంచి పాటలు పాడతాడు. మంచిగా వైబ్ ఎంజాయ్ చేసుకుంటూ పోదాం. మీరు అప్పటికి ఏం లేదు, ఛానల్ కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి,
లైక్ సబ్స్క్రైబ్
షేర్ చేయండి, గంట కొడితే గల్లు
గంట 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 కొట్టండి. అగో బాలన్న కూడా వచ్చేసాడు అబ్బాయి. అందరం అయితే స్టార్ట్ అయిపోయినాం. ఓం శ్రీ స్వామి స్వామి. చలో మనమైతే స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడు మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి ఇక్కడ. బిల్డింగ్స్ కూడా మస్తు కడతారు. ఎట్లుంటాయి అంటే ఎగ్జాక్ట్లీ ఫామ్ హౌస్ ఉంటాయి కూడా, ఫామ్ హౌస్ కట్టినట్టు ఉంటాయి, మస్తు ఉంటాయి. బిల్డింగ్స్ కూడా మస్తు అనిపిస్తాయి ఇక్కడ.
ఒక బస్సు మొత్తం మాట్లాడుకున్నాం మేము. ఒక బస్సు మొత్తం ఊకే మళ్ళీ ఊకే దిగి ఎక్కువ ఎందుకు అని చెప్పేసి డైరెక్ట్ బస్సు మొత్తం పర్మనెంట్గా మాట్లాడేసుకున్నాము. ఇప్పుడైతే మంచి మంచి లొకేషన్లు చూపిస్తాం. ఈ స్వాములు అందరూ అయితే దర్శనం అయిపోయిన వాళ్ళు అయితే వచ్చేస్తారు. ఎందుకంటే మనం ఇప్పుడు రైల్వే స్టేషన్ ఉన్నాం కదా, రైల్వే స్టేషన్ కాడ నుంచి అయితే బయలుదేరినాం. ఇక్కడ శారీస్ కూడా మస్తు లుక్ వస్తాయి. అప్పుడేమో చిన్న ఉన్నప్పుడు నేను 6th క్లాస్లో ఫస్ట్ టైం మాల వేసినప్పుడు మా డాడీతో వచ్చినప్పుడు అప్పుడు ఇవన్నీ ఏవో బొమ్మలు గిమ్మలు కొనిపిమనేది. ఇప్పుడేమో పెద్దగా అయిపోయినాం, ఏం అడగబోతే ఏమన్నా మనమే కొనుక్కోవాలా. చలో బస్సు అయితే చూసుకో. మన ఇంటి దగ్గర అయితే బస్సెస్కి ఇట్లా మిర్రర్స్ ఉంటాయి కదా, ఈడనేమో చూసుకోవచ్చు ఇట్లా షెడ్ లెక్క ఉంటాయి, షెటర్లు ఉంటాయి. అగో అయిపోయాయి మొత్తం మొత్తం ఇక్కడ విండోస్ ఏముండవు, మొత్తం ఓపెన్ ఉంటుంది.
పడదలు
ఇక్కడ బస్సెస్ కేరళ బస్సెస్ మొత్తం దుంకొచ్చు కూడా.
దుంకోవచ్చు, బయటికి.
ఇగో మొత్తం షెడ్ డౌన్ ఇగో ఇట్లా యాజ్ it is same మన ఇంటి దగ్గర షటర్లు ఎట్లుంటే అట్లనే ఉంటాయి, ఓపెన్ చేసుకోవచ్చు.
చిన్నపాటి షట్టర్లు.
ఈ కేరళ బస్సు మొత్తం పెద్దే, కానీ వీళ్ళు డ్రైవింగ్ కూడా హెవీ చేస్తారు. డ్రైవింగ్ అయితే చాలా హెవీ ఉంటుంది, మొత్తం టర్నింగ్స్ అయితే మెంటల్ చేస్తారు కదా, మస్తు ఉంటుంది ఇలా డ్రైవింగ్ అయితే. వాంతింగ్ వచ్చేట వాళ్ళకైతే వాంతింగ్ వచ్చేస్తుంది. వాంతింగ్ వచ్చేట వాళ్ళు ఏం చేసుకోవాలంటే నేను నిమ్మకాయ పెట్టుకున్నాను సేమ్, నాకు కూడా బస్సు అంటే పడదు. నిమ్మకాయ పెట్టుకుని తిప్పుతాప్పుడు ఇక నిమ్మకాయ పెట్టుకొని కిందకి వంగాం కదా, మీకోసమే ఇది అంతా చేస్తున్నా దన్నా. ఎట్లా అయిపోయినాం చూడు, బస్సు అయితే వండుకున్నాం. తిండికి అయితే వచ్చాము. ఇక ఇక్కడ ఏమేమి పెట్టిరు ఇగో చూసుకోవచ్చు. ఇగో పాపడి, ఇదేం కర్రీ, ఏం కర్రీ అది బీనీస్, ఇది టమాటా పచ్చడి అయితే ఏమేమో ఉంది.
ఇదేంది పెరుగు బఠానీయా?
ఏమో ఇది ఇందో పాపడి ఇచ్చిండు. రైస్ ఇగో రైస్ కూడా ఎట్లుందో రైస్ బి రైస్ దొడ్డు బియ్యం ఇంతలా ఉన్నాయి బియ్యము. ఓయమ్మ వస్తుంది.
బాగుంది, తినొచ్చు తినొచ్చు స్వామి, బాగానే ఉంది.
తిని మరి తినేసి.
బోండా బోండా.
అయ్యా ఫుడ్ అయితే తిన్నాం. సాంబార్ తిన్నాక మంచిగా అనిపించింది. జర ఇండియన్ టేస్ట్ అంటున్నా. మన తిన్నది అయితే వచ్చింది. ఇంటికాడ ఎట్లా తింటాం అట్లనే ఉంది. సాంబార్ అయితే మస్తు ఉండే.
ఎండనైతే ఎండనే.
ఇక మంచిగా తిన్నాము. తిన్నాక అయితే ఎంత తీసుకుని 95, 95, 90 తీసుకుండు.
90 90 90 తీసుకోండు.
బెస్ట్ ప్రైజ్ ఇచ్చిండు. ఈ నీళ్ళు ఇచ్చిండు. ఆ నీళ్ళు ఎట్లున్నాయి అంటే ఆరెంజ్ కలర్ నీళ్ళు ఉన్నాయి. అల్లేమో కలిపిరు. నేను ఇవి తీసుకున్నా.
కాకపోతే ఫుడ్ మాత్రం మస్తుంది.
ఊమా నేనైతే ఇవి తీసుకున్నా మంచి. ఇప్పుడు బస్సులో కూర్చొని తినేసా.
తొడలు రాసుకపోయినాయి అప్పుడే.
తొడలు రాస్తే ముందే మా గురుస్వామి ఏమో తీసుకుంటున్నాడు. ఆజలేను తీసుకుంటున్నా, ఆజలేను
అరే అన్న వాసన తీసుకో.
ఆజలేను తీసుకురు. ఇక మేమైతే పోతున్నాం. ఇంకా ఈడిగా ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందో తెలియదు. ఇక్కడ బస్సెస్ కూడా మస్తు డిఫరెంట్ ఉన్నాయి. మొత్తం మొత్తం రేడియం వేసేసిర్రు. మొత్తం డిజైన్ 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 డిజైన్. వీళ్ళైతే స్పీడ్ అయితే ఎట్లుందంటే బస్సు మనం ఇంటికాడ బండి ఎట్లా తోలుతాం అట్లా తోలుతారు బస్సు. ఇక్కడ ఓ రప్ప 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 కట్టు మస్తు అవుతుంది. ఆటోలు మొత్తం బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ ఆటోలు. మా ఇంటికాడ ఎల్లో కలర్. ఇల్లులు ఎట్లనే అంటే మస్తు ఉన్నాయి ఇల్లులు అయితే. ఇక్కడ ఇల్లులు కూడా మస్తు ఉన్నాయి. Location peaceful. స్వామి సినిమా అయితే బస్ అయితే దిగినాం ఇప్పుడే. పులిమేట స్టార్ట్ ఎంట్రీస్ కాడికి అయితే వచ్చినాం, చూపిస్తా.
ఎంట్రన్స్ అగో ఎంట్రన్స్.
అడ్రస్ అయితే ఒక చూసుకోవచ్చు. వీడికంటే స్టార్ట్ పులిమేడ.
Thank you స్వామి శరణం. మా యాత్ర మంచిగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి అందరూ.
చలో యాత్ర అయితే పొద్దున అయితే కంటిన్యూ అవుతుంది. పొద్దున కంటిన్యూ చేస్తున్నాం. టైం అయిపోయింది, లోపలికైతే ఎంట్రీ ఇస్తలేరు. ఎగ్జాక్ట్ రేపు టోకెన్ తీసుకొని రేపు మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోతాం. దన్నా అందరం మేము మంచి మంచి వ్యూ చూపిస్తాం మీ అందరికి. ఓకేనా? చలో
దట్టమైన అడవి, చాలా ఘోరమైన అడవి ఉంది. ఈ అడవిలో వన్యమృగాలు చాలా ఎక్కువగా ఉంటాయని ఇక్కడ అందరినీ ఆపేసిర్రు. నైట్ టైము ఈ జర్నీ ప్రమాదకరం అని చెప్పి ఇక్కడ అందరినీ సాములను ఆపేసిర్రు. పొద్దున్నే వదులుతారంట.
వస్తప్పుడు అయితే లొకేషన్ అయితే అబ్బా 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 క్రేజీ ఉంది.
అన్ని వీడియోలలో వేస్తాడు.
చూడొచ్చు మీరు ఆల్రెడీ ఎట్లుందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం జిందగీలో అంత పెద్ద కొండ ఎక్కినాం మేము. బాబా ఇగో ఇప్పుడైతే ఒక రూమ్ తీసుకున్నాం రేపటి వరకు అని చెప్పేసి. ఆ రూమ్ కూడా మీకు అందరికి చూపిస్తా. ఈ ఆడికి వెళ్తున్నాం. ఇగో రూమ్ కాడకు ఆడ తీసుకురావు. అదే రూమ్ మస్తుంది. ఇప్పుడైతే క్రేజ్ ఉంటుంది. ఇంకా ఆ రూమ్లో ఈ అడవిలా మధ్యలో రూమ్ తీసుకొని పైన ఇగో దిగుతున్నాం. ఓ స్టార్ట్ అయింది అడ్వెంచర్. ఇట్లుంటే సేమ్ ఇప్పుడు ఇంకా మస్తు ఉంటుంది లొకేషన్. మనం పులిమేడ ఎక్కుతుంటే, పులిమేడ ఎక్కుతుంటే ఏ పులిలే అడ్డొచ్చేనా. ఓయమ్మ స్టార్ట్ అయింది అప్పుడే.
డాలర్ కవర్ ఉంది.
ఇగో మెట్లు ఇవే ఉన్నాయి ఇక్కడ. అబ్బా కాలవ ఇదిగో ఇది మొత్తం వీళ్ళది బాత్రూమ్ ఉన్నట్టుంది. హే, చటి కెటి.
బయట ఇక్కడ సాపేసుకున్నాం అనుకోండి.
క్రేజీ ఉంది లొకేషన్.
ఏ పులిలు
స్టార్ట్ అయితే ఇగో ఈ కాలనీ ఐడి కింద అయితే స్టార్ట్ పులిమేడ. మేమైతే ఇప్పుడు అయితే రూమ్ తీసుకున్నాం. ఇగో ఇదైతే వచ్చేసి ఈ రూమ్ ఒక నిమిషం ఆగా ఆగా చూపిస్తా,
ఉంది లోపల.
చూపించండి.
ఇంకో చూసుకోవచ్చు. ఇగో ఈ రూమ్లు అన్నీ అయితే ఇక్కడ పెట్టేసినాం. క్రేజ్ ఉంది లొకేషన్ చూపిస్తే ఇంకొక రూమ్ మేము అందరం స్టే చేసే రూమ్ వచ్చేసి. స్టే చేసే రూమ్ వచ్చేసి అయితే ఇదే. ఫ్యాన్ గీన్ అన్నీ ఉన్నాయి, ప్లగ్గులు గిగ్గులు. ఈడొకటి, ఇదొక రూమ్ వేరే వాళ్ళకి అయితే ఇచ్చేసిర్రు.